హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to J S R kitchen. ఈరోజు సండే స్పెషల్గా చేపల పులుసు ఈజీగా తయారు చేసుకునే విధానం అయితే నేను చెప్పబోతున్నానండి. ముందుగా కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని చిన్నది చ చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనం ముందుగా నేను తయారు చేసుకున్నాను ఆనియన్ ముద్ద అనమాట. ఆనియను, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకొని కళాయిలో ఈ ఆనియన్స్ వేగాక కళాయిలో వేసుకోవాలండి ముద్దని. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తగినంత కారం వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఆయిల్ అయితే కొంచెం పైకి తేలాలన్నమాట. చక్కగా అలా ఫ్రై చేసుకుంటూ నెక్స్ట్ ఏంటంటే garam masala powder, chicken masala powder, చేపల పులుసు అయినా సరే చికెన్ మసాలా పౌడర్ వేసుకోవచ్చండి, బాగుంటుంది. వేసుకో వేయండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ తగినంత సాల్ట్ వేసుకొని దానిపైన ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని పైన ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయాక చూడండి, ఆయిల్ బాగా కొంచెం పైకి తేలింది. ఈ విధంగా పైకి తేలాక ఒక్కొక్క చేపగా తీసుకుంటూ ఒక్కొక్క చేపని వేసుకోవాలి. నేను తీసుకునేవి ఇది, వీటిని కానాకడతలు అంటారండి మాకైతే ఇక్కడ. ఇలా మంచిగా వేయాక చక్కగా ముందుగా మనం చింతపండు నానపెట్టుకొని మంచిగా పులుసు తీసుకొని ఆ పులుసుని ఇందులో వేసుకోవాలి. ఆ చేపలు ములిగేంత వరకు వేసుకు వేసుకొని లైట్గా కలుపుకోవాలి. ఎక్కువగా కలుపుకు కలుపుకుంటే చెదిరిపోతాయి చేపలు, కాబట్టి నెమ్మదిగా కలుపుకుంటూ కాసేపు మగ్గనివ్వాలండి. చూసారా, బాగా మగ్గాక ఇలా ఇలా రెడీ అయిందండి చేపల పులుసు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. ఈ సండే అయితే స్పెషల్గా నేను తయారు చేసాను చేపల పులుసు అయితే చేసుకున్నామండి మేము. మీరు కూడా ట్రై చేసుకొని ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోయే విధానం అండి ఇది. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మాకైతే ఇక్కడ వర్షం పడుతుందండి. అయితే చూసారా, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.